కర్మ ఫలితము, మనం కర్మ చేస్తున్నాం. ఈ కర్మకి ఏదో ఒక రకమైన ఫలితం వస్తుంది. మంచి ఫలితం రానివ్వండి, చెడ్డ ఫలితం రానివ్వండి, మనం ఏ రకమైన కర్మ చేస్తే దానికి సరిపోయినటువంటి ఫలితం అనేది తప్పనిసరిగా మనకు వస్తుంది, మంచి కానీ చెడు కానీ. ఇప్పుడు ఈ కర్మ ఫలితాన్ని ఇచ్చేది ఎవరు? భగవంతుడు ఇస్తున్నాడా, లేకపోతే కర్మే కర్మ ఫలితాన్ని ఇస్తుందా? ఇది మన అనుమానం. కర్మే కర్మ ఫలితాన్ని ఎప్పుడూ ఇవ్వదు. కర్మ చేయటం వరకే మన యొక్క బాధ్యత. కర్మ ఫలితాన్ని ఇచ్చేది భగవంతుడు. మనం ఏదైనా ఒక కర్మను చేయగానే ఆ కర్మ యొక్క ఫలితము అనేది మన హృదయస్థానంలో సూక్ష్మ రూపంలో దాగి ఉంటుంది. అలా దాగి ఉన్నటువంటి ఆ కర్మ ఫలితం అది పరిపక్వం అవుతుంది. ఎంతకాలానికి పరిపక్వం అవుతుంది అంటే మనం చెప్పలేము. కొంతకాలానికి ఈ కర్మ ఫలితం పరిపక్వం అవుతుంది. అలా పరిపక్వం అయి అనుభవించే స్థితికి వస్తుంది. అప్పుడు దాన్ని మనతో అనుభవింపజేసేటటువంటి వాడు పరమాత్మ. దీనికి ఎంతకాలం పడుతుంది అంటే అది భగవంతుడికి తెలియాలి, మనకు తెలియదు. ఇప్పుడు ఈ కర్మలు అనేక రకాలున్నాయి చూడండి. మనం అనుభవించే కర్మ అంటే ప్రారబ్ధ కర్మ. కర్మ మూడు రకాలుగా ఉంది, సంచితము, ప్రారబ్ధము, ఆగామి అని. ఇందులో ప్రారబ్ధ కర్మనే మనం అనుభవిస్తాం. ఈ ప్రారబ్ధ కర్మ మళ్ళీ మూడు రకాలుగా ఉంది. ఇచ్ఛా ప్రారబ్ధము, అనిచ్ఛా ప్రారబ్ధము, పరేచ్ఛా ప్రారబ్ధము అని మూడు రకాలుగా ఉంటుంది. ఇచ్ఛా ప్రారబ్ధము అంటే మనం ఎంతో ఆనందంగా కావాలి అని దాన్ని అనుభవించటం. అనిచ్ఛా ప్రారబ్ధము మన ఇష్టం లేకపోయినా సరే ఆ కర్మ ఫలితాన్ని మనం అనుభవించాలి, ఏడుస్తూ అనుభవిస్తాం. పరేచ్ఛా ప్రారబ్ధము ఇతరుల యొక్క ఆనందం కోసం అని ఈ కర్మ ఫలితాన్ని మనం అనుభవిస్తాం. ఈ మూడు రకాలైనటువంటి కర్మలకి ఈ ఫలితాన్ని ఇచ్చేది ఎవరు అంటే పరమాత్మ ఇస్తాడు ఈ ఫలితాన్ని. వీటి ఉదాహరణలు ఏమిటండి? ఇచ్ఛా ప్రారబ్ధము, మనకు ఉన్నటువంటి సంబంధాలు, మనవలు మనవరాళ్ళు. నువ్వు ఎక్కడి నుంచో బయట నుంచి ఇంటికి వచ్చావు. ఇంటికి వచ్చేప్పటికీ నీకు ఉన్నటువంటి చిన్న పిల్ల పిల్లవాడు మనవడు మనవరాలు వాళ్ళు పాక్కుంటూ దేక్కుంటూ బుడిబుడి అడుగులు వేసుకుంటూ తాత తాత అంటూ పరిగెత్తుకుంటూ వచ్చారు. రెండు చేతులు ఇచ్చారు. నువ్వు బాగా అలసిపోయి ఇచ్చావు. అయినా సరే ఆ పిల్లవాడు రెండు చేతులు నీకు ఇవ్వగానే వెంటనే నీ అలసనంతా ఎగిరిపోయింది. వెంటనే వాడిని ఎత్తేసుకున్నావు, వాడిని ముద్దులు పెట్టేసుకున్నావు, వాడిని ముద్దాన్ని ఎత్తుకున్నావు.
ఇది ఇచ్ఛా ప్రారబ్ధము. నువ్వు ఇక్కడ మర్చిపోకూడదు ఏమిటి అంటే నీ కర్మ ఫలితాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. ఇక్కడ వాడికి నువ్వు ఏ జన్మలో రుణపడి ఉన్నావు, అందుకని ఆ రుణాన్ని ఇలా తీర్చుకుంటున్నావు నువ్వు, అంతే. అందుకే నువ్వు ఇష్టపూర్వకంగా దాన్ని అనుభవిస్తూ ఉన్నావు. అది ఇచ్ఛా ప్రారబ్ధం. అనిచ్ఛా ప్రారబ్ధము ఇష్టం లేకుండా అనుభవించటం. ఇది ఎట్లా జరుగుతుంది? ఎద్దుని తీసుకొచ్చి బండి కట్టేశారు, నడవే అన్నారు. ఎద్దుకి బండి లాగాలని ఏమన్నా ఉంటుందా? మీరు చెప్పండి. బండి లాగాలని ఉంటుందా ఎద్దుకి? ఉండదు. హాయిగా తిని పడుకుందామని దానికి మాత్రం ఉండదు. కానీ పడుకుంటే రైతు వచ్చి చరణాకోలతో కొడతాడు, ఒళ్ళు వాతలు తేలిపోతుంది. అందుకని చచ్చినట్టు లేచి నుంచుంటుంది. బండి కట్టేస్తే బండి లాగుతుంది. ఇది అనిచ్ఛా ప్రారబ్ధము, ఇష్టం లేకపోయినా మనం చేస్తాం. పరేచ్ఛా ప్రారబ్ధము, ఇతరుల యొక్క తృప్తి కోసం, ఇతరుల యొక్క ఆనందం కోసం మనం ఈ పనులు చేస్తాం, ఈ కర్మ ఈ కర్మను చేస్తాం మనం. ఎలా ఉంటుంది? భార్యా పిల్లల్ని ఆనందపెట్టడం కోసమని మన ఆఫీసులో లంచాలు తీసుకుంటాం. మన డబ్బులు ఇస్తే తప్పించి భార్య ఆనందించదు. నీకెంత ఎంత జీతం వస్తుంది అనేది ఆవిడకి అక్కర్లా. ఆవిడ చేతిలో నువ్వు డబ్బులు పోయాలి, నువ్వు ఎలా అయినా సంపాదించు. నువ్వు బయట లంచాలు తీసుకున్నావు, ఆవిడ యొక్క ఆనందం కోసం నీ వెధవ పనులు చేస్తున్నావు, నువ్వు ఈ లంచాలు తీసుకుంటున్నావు. ఇది పరేచ్ఛా ప్రారబ్ధము. దేని రేపు దీనివల్ల ఏమైనా కర్మ కనుక వచ్చినట్టయితే నువ్వే అనుభవిస్తావు. ఏసీబీ వాళ్ళు పట్టుకుంటే నిన్నే లోపలేస్తారు తప్పించి ఆవిడనేం చేయరు, ఆవిడనేం చేయరు. అందుకే భర్త చేసేటటువంటి పుణ్యకార్యాల్లో భార్యకి భాగం ఉంటుంది, అంతేగాని భర్త చేసే పాపకార్యాల్లో భార్యకి భాగం ఉండదు. అది ఇక్కడ చెప్పేది. సరే, ఇప్పుడు ఈ కర్మ ఫలితాన్ని పరమాత్మే ఇస్తున్నాడు, కర్మ ఫలితాన్ని ఈశ్వరుడే ఇస్తాడు అని ఆ మాటని వేదాలు కూడా చెబుతూ ఉన్నాయి మనకి. మనం ఏదో ఇక్కడ చెప్పడం కాదు, వేదాలు కూడా చెప్తూ ఉన్నాయి, బ్రహ్మసూత్రాలు కూడా ఇదే మాట అని చెప్తూ ఉన్నాయి. మూడవ అధ్యాయంలో రెండవ పాదంలో ఆఖరి అధికరణంలో చెప్తాడు ఈ మాట. కర్మ ఫలితాన్ని ఇచ్చేది ఎవరు అంటే బ్ర పరమాత్మేను అని చెప్తాడు. ధనాన్ని భోగాన్ని ఇచ్చేటటువంటి వాడు పరమాత్మ.
ఈ కర్మ ఫలితం ఎప్పుడు వస్తుంది, ఎంతకాలానికి వస్తుంది అంటే ఇక్కడ చూడండి, వెంటనే ఫలితాన్ని ఇచ్చే కర్మలు కొన్ని ఉంటాయి, కొంతకాలానికి ఇచ్చే ఫలితాన్ని ఇచ్చే కర్మలు కొన్ని ఉంటాయి, కొన్ని యుగాల తర్వాత ఫలితాన్ని ఇచ్చే కర్మలు కొన్ని ఉంటాయి. రకరకాలుగా ఉంటాయి. నిప్పులో చేయబెట్టాం, వెంటనే వేలు కాలిపోయింది అంటే దాని ఫలితం వెంటనే వచ్చేసింది. అదే దశరథ మహారాజుకి అగ్నిదేవుడు ప్రత్యక్షమై పాయసాన్నం ఇచ్చాడు, పుత్రులు కలగాలి అని. ఎప్పటికి కలిగారు? ఈయన ఆ పాయసాన్నాన్ని భార్యలకు ఇస్తే వాళ్ళు తిన్నటువంటి తొమ్మిది నెలల తర్వాత అప్పుడు వీళ్ళకి పిల్లలు పుట్టినటువంటిది. కాబట్టి కొంతకాలం తర్వాత. అలాగే పృశ్ని అనే దంపతులు శ్రీహరిని ప్రార్థన చేసి నువ్వు మా గర్భాన్ని జన్మించు అని అడిగారు. అప్పుడు శ్రీహరి చెప్తాడు, శ్రీ మహావిష్ణువు చెప్తాడు, ఇప్పుడు కాదయ్యా, ద్వాపరయుగంలో నేను జన్మిస్తాను అన్నాడు. మీరు దేవకీ వసుదేవులుగా జన్మించండి, అప్పుడు నేను మీ గర్భాన్ని జన్మిస్తాను అన్నాడు. దేవకి యొక్క అష్టమ గర్భంగా జన్మించాడు. కాబట్టి ఫలితం రావటానికి ఎంతకాలం పడుతుంది అంటే ఇంతకాలం నిర్దిష్టంగా మనం చెప్పలేదు, భగవంతుడే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ అందుకే కర్మ ఫలితాన్ని ఇచ్చేటటువంటి వాడు భగవంతుడే తప్పించి ఇంకెవరు కూడా కాదు అనే విషయాన్ని మనం గుర్తించాలి.